Welcome back to Subrahmanyeswari Talkies. నా ఛానల్ మీరు ఎవరైనా కొత్తగా చూస్తుంటే please support and subscribe. So ఈరోజు అయితే నిలువ ఉసిరికాయ పచ్చడి ఎలా తయారు చే చేయాలో చూద్దామండి. సో కావాల్సిన ఉసిరికాయలు. సో ఉసిరికాయలు అయితే క్లీన్ చేసుకొని పొడి వాటితో తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు చిన్న ఘాట్లు వేసుకోవాలండి. సో ఇది డీప్ ఫ్రై చేసే లోపల మనం మసాలాతో ప్రిపేర్ చేసుకుంటాం. ఆవాలు, జీలకర్ర, మెంతులు కడాయి పెట్టుకొని గోల్డిష్ కలర్లో వేయించుకోవాలి. సో ఇవి వేగిన తర్వాత ఒక బౌల్లో వేసుకుంటామండి. చల్లార్చిన తర్వాత మిక్సీ పెట్టుకుంటాం. సో ఈ లోపల అయితే మనం వెల్లుల్లి అనేది ఒలిచి పెట్టుకోవాలి. సో వెల్లుల్లి అయితే పక్కన పెట్టుకొని సో ఇప్పుడైతే మిక్సీ పెట్టుకుంటామండి. సో ఇలా కడాయి పెట్టుకొని ఆయిల్ డీప్ ఫ్రై తగ్గట్టు ఆయిల్ అయితే వేసుకుంటూనే ఉసిరికాయలు వేయించుకుంటాం. సో ఇక్కడైతే వాటర్ అయితే ఉండకూడదండి, ఎందుకంటే నిలువు పచ్చడి కాబట్టి వాటర్ లేకుండా చూసుకోండి. సో ఇది త్రీ టు ఫైవ్ మినిట్స్ అనేది సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటాం ఉసిరికాయని. సో ఇది కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే మనం వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని సో సేమ్ నూనెలో ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కొంచెం కరివేపాకు, చిటికెడు పసుపు వేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకుందామండి. ఈ ఆయిల్ అనేది కూల్ అవ్వాలి. సో ఈ లోపల మనం పక్కన పెట్టుకున్న ఉసిరికాయలో మనం దంచి పెట్టుకున్న మసాలా, కారపొడి, ఉప్పు అన్నీ వేసి కలుపుకుంటాం. సో కలిపిన తర్వాత మనం నూనె చల్లార్చిన తర్వాత నూనె వేసుకొని ఇంకొకసారి కలుపు పెట్టుకుంటాం. సో ఇప్పుడు అయితే నేను తీసుకున్న క్వాంటిటీకి టూ లెమన్స్ అయితే యూస్ చేశాను. సో ఇప్పుడైతే లెమన్ వాటర్ పోసుకొని కొంచెం మిక్స్ చేసుకోవాలి. So after twenty four hours కానీ తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. సో నా వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe అండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. సో నా వీడియో అప్డేట్ చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thank you for watching my video.